ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆగస్టు నెల 1వ తారీఖున మొదలుపెట్టిన ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలు నిర్విరామంగా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున ధ్యానం చేసుకోవటానికి దేవుడు చూపిన ఆయన మహాకృపను బట్టి ముందుగా ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. ప్రియులరా, MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలలో ఆదికాండము నుంచి చివరి దాకా క్రమం తప్పక చూసి ఈ యొక్క వీడియోల ద్వారా వాక్యాన్ని ధ్యానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, వాక్యంలో ఎదగడానికి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయములో చెప్పబడినట్లుగా యెహోవాయందు భయభక్తులు మనకు రావాలి, వాక్యమందు మనము బలపడాలి, వాక్యంలో చిగురించు మొక్క వలె మనము మొవ్వు వెయ్యాలి అని అంటే తప్పకుండా వాక్య ధ్యానము చాలా అవసరమై ఉన్నది. దివారాత్రములు దీనిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుడు అందుకే చెప్పాడు. ఆయన చెప్పిన మాట చొప్పున ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలు క్రమం తప్పక మనం ధ్యానం చేసుకోగలిగాము. అందును బట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చివరి అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియులరా, ఒకవేళ మధ్య మధ్యలో మీరు ఎవరైనా డ్రాప్ అయి ఉండి ఉంటే మన ఛానల్లో క్రమం తప్పక ఉన్నటువంటి ఈ ధ్యానాలు చూసి ఆత్మీయ మేలు పొందగలరని మనవి చేస్తున్నాను. మంచిది, ఇక ధ్యానంలోనికి వెళదాం. ఆది కాండము చివరి అధ్యాయమైనటువంటి 50వ అధ్యాయము మొదటి వచనము. ఆది కాండము 50వ అధ్యాయము మొదటి వచనం. యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతనిని గూర్చి ఏడ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి.
సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు 40 దినములు సంపూర్ణమాయెను. అతని గూర్చి ఐగుప్తీయులు 70 దినములు అంగలార్చిరి. అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి, మీ కటాక్షము నా మీద ఉన్న ఎడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి, 5వ వచనం, నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి, ఇదిగో నేను చనిపోవుచున్నాను, కనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తిని గదా, అందులోనే నన్ను పాతి పెట్టవలెనని చెప్పెను. కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడు అనెను. అందుకు ఫరో, అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చెను. కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయెను. అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూ, ఐగుప్తు దేశపు పెద్దలందరూ, యోసేపు ఇంటి వారందరూ, అతని సహోదరులను, అతని తండ్రి ఇంటివారును వెళ్ళిరి. వారు తమ పిల్లలను, తమ గొర్రెల మందలను, తమ పశువులను మాత్రము గోషేను దేశములో విడిచిపెట్టిరి. మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయెను. 10వ వచనం. యొర్దానునకు అవతల ఉన్న అదరు కళ్ళమునొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి. అతడు తన తండ్రిని గూర్చి 7 దినములు దుఃఖము సలిపెను. ఆ దేశమందు నివసించిన కనానీయులు అటదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూసి ఐగుప్తీయులకు ఇది మిక్కుటమైన దుఃఖమని చెప్పుకొనిరి. గనుక దానికి ఆబేల్ మిస్రాయిము అను పేరు పెట్టబడెను. అది యొర్దానునకు అవతల ఉన్నది. అతని కుమారులు అతని విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి. అతని కుమారులు కనాను దేశమునకు అతని శవమును తీసుకొని పోయి మక్పేళా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి. దానిని, ఆ పొలమును అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా ఉండు నిమిత్తము మమ్రే ఎదుట హిత్తీయుడైన ఎఫ్రోను యొద్ద కొనెను.
యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్టు వెళ్ళని వారందరూ తిరిగి ఐగుప్తునకు వచ్చిరి. 15వ వచనం. యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మనయందు పగబట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఈలాగు వర్తమానము పంపిరి. నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనక దయచేసి వారి అపరాధములను వారి పాపములను క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగు మాటలాడుచుండగా అతడు ఏడ్చెను. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? 20 వచనం. మీరు నాకు కీడు చేయనుద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరములు బ్రతికెను. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూసెను. మరియు మనస్సే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి. యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పెను. 25వ వచనం. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవలెనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. యోసేపు 110 సంవత్సరములు గలవాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. దేవుని స్తోత్రాలు. ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం. మొదటి ప్రశ్న, యోసేపు తన తండ్రి శవమును సిద్ధపరచుమని ఎవరికి ఆజ్ఞాపించెను? యోసేపు తన తండ్రి శవమును సిద్ధపరచుమని ఎవరికి ఆజ్ఞాపించెను? 2. ఇశ్రాయేలు దేహము సిద్ధపరచుట ఎన్ని దినములకు సంపూర్ణమాయెను? ఇశ్రాయేలు దేహము సిద్ధపరచుట ఎన్ని దినములకు సంపూర్ణమాయెను? 3. ఇశ్రాయేలును గూర్చి ఐగుప్తీయులు ఎన్ని దినాలు అంగలార్చిరి? ఇశ్రాయేలును గూర్చి ఐగుప్తీయులు ఎన్ని దినాలు అంగలార్చిరి? 4. యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి ఫరోతో చెప్పమన్నదేమిటి? యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి ఫరోకు చెప్పమన్నది ఏమిటి? 5. ఫరో యోసేపుకు సెలవిచ్చినదేమిటి? ఫరో యోసేపుకు సెలవిచ్చినదేమిటి? 6. యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు ఎవరెవరిని వెంటబెట్టుకొని బయలుదేరారు? యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు ఎవరెవరిని వెంటబెట్టుకొని బయలుదేరాడు? 7. యోసేపు తన తండ్రిని గూర్చి ఎన్ని దినాలు అంగలార్చి దుఃఖించెను? యోసేపు తన తండ్రిని గూర్చి ఎన్ని దినాలు అంగలార్చి దుఃఖించెను? 8. యోసేపు దుఃఖించుట చూచి కనానీయులు ఏమని చెప్పుకొనిరి? యోసేపు దుఃఖించుట చూసి కనానీయులు ఏమని చెప్పుకొనిరి? 9. ఆబేలు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? ఆబేలు అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? 10. ఇశ్రాయేలు యొక్క దేహము ఎక్కడ పాతిపెట్టిరి? ఇశ్రాయేలు యొక్క దేహము ఎక్కడ పాతిపెట్టిరి? 11. తండ్రి మృతి పొందుట చూచి తన సహోదరులు యోసేపుకు ఏమని చెప్పిరి? తండ్రి మృతి పొందుట చూసి తన సహోదరులు యోసేపుకు ఏమని చెప్పిరి? 12. యోసేపు తన సహోదరులతో చెప్పినదేమిటి? యోసేపు తన సహోదరులతో చెప్పినదేమిటి? 13. యోసేపు ఎన్ని తరాల కుమారులను చూసెను? యోసేపు ఎన్ని తరాల కుమారులను చూసెను? 14. యోసేపు తన సహోదరులతో చివరిసారి చెప్పినదేమిటి? యోసేపు తన సహోదరులతో చివరిసారి చెప్పినదేమిటి? 15. యోసేపు ఇశ్రాయేలు కుమారులతో ఏమని ప్రమాణము చేయించుకొనెను?
యోసేపు ఇశ్రాయేలు కుమారులతో ఏమని ప్రమాణము చేయించుకొనెను? 16. యోసేపు ఎన్ని సంవత్సరములు బ్రతికాడు? యోసేపు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 17. ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ 50వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.